ప్రొద్దుటూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ మీ S M Basha, M V electrical shop proprietor. మీకు అందుబాటులో ఎలక్ట్రికల్స్ వస్తువులు నాణ్యతతో కూడుకునేటువంటివి ప్రొద్దుటూరు టీబీ రోడ్డు అందు లభించును. కావున ప్రతి ఒక్కరూ విచ్చేసి ఏకే టీవీ న్యూస్ యూట్యూబర్లకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి తగ్గింపుతో ఇవ్వబడును. కావున ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరని ప్రొద్దుటూరు ప్రజలందరికీ మనవి. సరసమైన ధరలతో మీరు సంప్రదించు M V electrical S M Basha, eight three two eight two eight five seven six three. మరొక number nine eight eight five seven zero four nine nine zero. ఎల్లప్పుడూ అందుబాటులో మీ ఎస్ఎం బాషా.
జై గోమాత,
గోమాత, జై జై గోమాత.
జై గోమాత. ప్రొద్దుటూరు ఆచార్య కాలనీ ఒకటో వీధిలో ఒక ఆవు దాంట్లో ఎవరో కొట్టడం జరిగింది. ఒక అతను ఫోన్ చేయగా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూసి ఆవు పాపం ఇప్పుడే కాళ్ళు అంతా ఇదిలిచ్చి చనిపోయి ఉండదు. ఇంకో రెండు ఆవులు ఇటు వెళ్ళిపోయాయంట. కనీసం స్థానికులు పట్టించుకొని గోమాత కనీసం సేవ చేద్దామని ఇక్కడ పంచాయతీలో వాళ్ళు లేరు, ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు లేరు, కానీ ప్రజలు కూడా పట్టించుకోలేరు. ఫస్ట్ ఓనర్లు ఎక్కడ ఉన్నారో వాళ్ళను తెలుసుకొని వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళను
కొరడాలతో కొట్టాలా?
అరెస్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
కట్ చేయి చెప్తా.
ఓనర్లను ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే. ఇంతకుముందు ఎన్నిసార్లు చెప్పాము ఇళ్ళల్లో కట్టేసుకొని సాకండి అని, ఈదులకు వదిలేస్తారు. దాన్ని బాగా ఒకరు ఎవరు చూసుకుంటారు? వీళ్ళకు తిండి కానీ నీళ్లు కానీ. ఖచ్చితంగా ఇది పంచాయతీ కాదు, మున్సిపాలిటీలో కూడా ఇదే ప్రాబ్లం ఉంది. మున్సిపాలిటీ కానీ పంచాయతీ కానీ ఓనర్లను పిలిపించి ఓనర్లను ఇంటి దగ్గర సాగమని కోరుకుంటున్నాము. నెక్స్ట్ బయట తిరిగినాయంటే వాళ్ళ మీద ఖచ్చితంగా కేసు ఫైల్ చేస్తామని కోరుకుంటున్నాము. జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, జై గోమాత.
జై గోమాత.
జై గోమాత, జై గోమాత. స్థానిక ప్రొద్దుటూరులోని ఆచార్య కాలనీ ఒకటో వీధిలో ఉన్నామండి. ఇప్పుడు గోవు అయితే చనిపోవడం జరిగింది. ఇక్కడ స్థానికులలో ఒక అతను మనకు ఫోన్ చేసి గో సంరక్షణ సమితి ప్రొద్దుటూరు మా అధ్యక్షుడు శివనాగిరెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది. తక్షణం మేము ఇక్కడికి రావడం జరిగింది. ఫోన్ చేశాడు, వెళ్ళాడు. అతనికి లేకుండా పోతుంది గోవుల మీద. మేము ప్రొద్దుటూరు పట్టణ నలుమూలల ఎక్కడ ఉన్నా కూడా గోవులకు బాగలేదన్నా, అవి చనిపోయాయన్నా మేము ఇరవై నాలుగు ఇంటూ ఏడు ప్రతి క్షణం గోవులకు కాపాడుతూనే ఉన్నాం. ప్రతి క్షణం గో సంరక్షణ సమితి కోసమే పాటుపడుతూనే ఉన్నాం. మాతో పాటు ప్రతి క్షణం ఉంటున్న ఏకే టీవీకి కూడా ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలుపుకుంటున్నామండి. గోవుకు ఇప్పుడు దెబ్బలు తగిలాయి, ఆ గోవుకు ఫిట్స్ వచ్చినట్టు కూడా కనిపిస్తూ ఉంది మనకు. స్థానికులు ఒక్కరు కూడా వచ్చి ఆవు చనిపోయింది, దానికి కారణాలేంటి, మీరు కూడా పోరాడండి, చెయ్యండి అనేది కూడా ఏమీ లేకుండా అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఒక్కరన్నా వచ్చి మున్సిపాలిటీ వారిని కానీ ప్రభుత్వాన్ని కానీ ఇప్పుడు ఎదిరించకపోతే గోవులు అనేటివి చాలా ఇబ్బంది పడతాయి, చనిపోతూనే ఉంటాయి. మేము ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళామండి గోవులను. వాటి ఓనర్లు వచ్చి ఇంటికాడ కట్టేసుకోండి, లేదంటే గనుక గోశాల కప్పచెప్తాండి అనేసి కూడా మేము చెప్పడం జరుగుతూనే ఉంది. లేదా ఒక షెల్టర్ అడుగుతూనే ఉన్నాం ఎప్పటి నుంచో, ఆ షెల్టర్ గురించి కూడా ఎప్పటి వరకు రెస్పాండ్ అయితే లేదు. వీటిని క పరిరక్షించాలనా లేక మీరైనా కాపాడతారా, ఏదో ఒకటి చెప్పండి. లేదా మీరు ఇళ్ళల్లో కట్టేసుకోండి గోవులను, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అవి బయటికి రావడము, ప్లాస్టిక్ తినడము, కడుపులో తిప్పుకోలేకపోవడము ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్గా గత వారంలోనే చూసాం, ఒక ఆవు ప్లాస్టిక్ తిని చనిపోవడం జరిగింది. ఆ ఆవును కూడా అర్ధరాత్రి బూడ్చడం జరిగింది. ఇప్పుడు కూడా పగులు చూస్తూనే ఉన్నాం, లైవ్లో ఉన్నాం, ఆవు చనిపోయి ఉంది. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ గో సంరక్షణ సమితికి గోవులకు పాటు పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై గోమాత, జై గోమాత. ప్రతి
అయ్యా, ఈరోజు ఆచార్య కాలనీలో పెద్దమ్మ చెట్టుకు కుడిపక్క వీధిలో నుంచి ఒకటో వీధిలో ఆవు చనిపోయింది. సో ఇలా చాలా ఆవులు చనిపోతూ ఉన్నాయి. ఇలా చాలా ఆవులు చనిపోతూ ఉన్నాయి. ఈ చనిపోవడానికి ముఖ్య కారణము ఈ ఆవు యజమానులే. ఎందుకంటే ఆవులను మనము సాకుకోవడానికి మాత్రమే తెస్తున్నాం. తర్వాత ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ చాలామంది దుర్మార్గులు ఏం చేస్తారంటే పాలు తీసుకుంటారు, వాటి నుంచి వచ్చే ఆదాయం మాత్రం కావాలి, వదిలేస్తూ ఉంటారు. సో ఇవి బయటికి వచ్చి ఏవి పడితే అవి తిని, ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ తిని, ఆ వీటికి పర్యవేక్షణ లేకపోవడంతో ఇవి చాలా ఇబ్బంది పడుతూ, కొంతమంది భక్తులు ఉన్నారు, అంటే గోప్రేమికులు కావచ్చు, హైందవ సమాజంలో ఆవును దేవతగా పూజిస్తారు కాబట్టి వాళ్ళు వాటికి ఆహారం అది ఇస్తూ ఉంటారు. కానీ అలా ఆహారం ఇవ్వడం వల్ల కొంతవరకే వాటికి ఉపశమనం కలుగుతూ ఉంటుంది. దాని కడుపు చాలా వరకు ప్లాస్టిక్ వ్యర్థాలను తీసుకోవడం వల్ల కడుపులో లోపల ఇన్ఫెక్టెడ్ అయ్యేసి ఈ కలుషిత ఆహారం, చాలా కొంతమంది కుళ్ళిపోయిన ఆహారం ఇలాంటివన్నీ కూడా అందులో ఉంటాయి. అలాంటివి తినడం వల్ల ఈరోజు ఇలా ఆవులు చాలా కూడా చనిపోతున్నాయి. లాస్ట్ వీక్ కూడా సేమ్ ఇట్లే ఒకటి చనిపోయింది. వారానికి కనీసం రెండు మూడు ఆవులు కూడా ప్రొద్దుటూరు పట్టణంలో చనిపోతూ ఉన్నాయి. ఇది వీటిని గో సంరక్షణ సమితి వారు చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తూ వస్తున్నారు. కానీ వారి పరిధికి మించిపోయి ఇవి చాలా ఇబ్బంది పడి చనిపోతూ ఉన్నాయి. సో వాటిని తీసుకెళ్లి ఖననం చేయడం ఇవంతా కూడా గో సంరక్షణ సమితి వాళ్ళు చేస్తున్నారు. మేము శివశక్తి హిందూ చైతన్య వేదిక నుంచి శివశక్తి హిందూ చైతన్య వేదిక ఆరు ప్రజలు కూడా వారికి సహకారము, సహాయ సహకారాలు ఇస్తూ మద్దతు ఇస్తూ మా వంతు సహకారం చేస్తూ ఉన్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ఆవు యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యత తీసుకొని ఈ ఆవులను వదిలేయకుండా బాగా మంచిగా దానికి ఒక షెల్టర్ ఏర్పాటు చేసుకొని వాటిని సాక్కుంటే వాటి నుంచి మన గో సంరక్షణతో పాటు ఆవు నుంచి వచ్చే పేడ, మూత్రం నుంచి ఎన్నో రకాల ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్తో వీళ్ళు కూడా అలా చేసుకుని వాటి నుంచి లాభం తీసుకుంటూ వీటిని మనం మంచిగా పోషించుకునేదానికి ఎన్నో రకాల చిన్న చిన్న ఆవు పేడతో చేసేటివి, మూత్రంతో చేసేటివి చాలా ఉన్నాయి. మన వ్యక్తి ఒక వ్యక్తి రాఖీలు కూడా తయారు చేశాడు ఆవు పేడతో.
వినాయకుడు
వినాయక ఈరోజు వినాయకులను కూడా మనం ఆవు పేడతో చేయడానికి చాలా కృషి చేస్తున్నారు చేస్తున్నారు కూడా. సో అలాగా వాటిని వదిలేయకుండా వాటి పేడ తీసుకునేసి మంచి ఆహారం పెట్టి, గడ్డి లాంటిది పెట్టి, ఎండుగడ్డి లాంటిది పెట్టి వాటిని సాక్కుంటే వాటి నుంచి వచ్చే ఆదాయం మనకు మన కుటుంబ పోషణ చాలా బాగా జరుగుతుంది. సో ఇలాంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా మేలుకొని మీరు ఆవులను కట్టేసుకొని సాక్కోవాలి. సాక్కోకపోతే ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఒక నిబంధన పెట్టింది, రోడ్ల మీదకి వదిలేస్తే కేసులు పెడుతున్నారు. సో ఆ కేసులు కూడా మీరు భరించి కోర్టుల చుట్టూ తిరగాలి. ప్లస్ వాటికి అవసరమయ్యే పోషణకు అవసరమయ్యే ఖర్చు మీ నుంచే రాబడతారు.
ఒక దెబ్బలు
సో దెబ్బలు కూడా చాలా ఉన్నాయి. దీన్ని ఎవరో ఎత్తుకుపోవడానికో దేనికో ప్రయత్నం చేశారు. ఆవులు తినేవాళ్ళు కూడా ప్రొద్దుటూరులో ఎక్కువైనారు. సో ఆ తినడానికి వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. సో అలా తీసుకెళ్లే సందర్భంలో దీన్ని కొట్టడము, దీనికి దెబ్బలు తగలడం జరిగింది. సో వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో దానివల్ల సో రకరకాల ఆరోగ్య సమస్యలు వచ్చాయి.
ఫిట్స్ రావడం
దీనికి జ్వరం రావడం, ఫిట్స్ రావడం ఇలాంటివి. హైందవ సమాజం మేల్కోండి, దుర్మార్గులారా ఎప్పటికైనా మీ దుర్మార్గాన్ని వీడి వాటిని కట్టేసుకొని సాక్కోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అలా సాకే వాళ్ళకు మా వంతు సహకారం ఎప్పటికీ ఉంటుంది. వాటికి ఏ అవసరమైనా కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాము.
twenty four into seven.
So ప్రొద్దుటూరులో గోశాలలు ఉన్నాయి. సో వాటి నుంచి కూడా సాక్కునే వాళ్ళు ఉంటే ఇవన్నిటిని కూడా మీకు అప్పచెప్తాము. లక్షణంగా మీరు ఎవరైనా సరే ఎన్ని రకాలుగా చేయాలన్నా ప్రజలు కూడా బాగా మద్దతు ఇస్తున్నారు. సో ఇది గమనించాలండి. ఎవరికి వాళ్ళు ఇళ్లలో పెట్టుకొని సాక్కోండి. మీరు ఎలాగా గూడు కట్టుకొని ఉన్నారో దానికి ఒక చిన్న గూడు కడితే లక్షణంగా అది గడ్డి వేస్తే హ్యాపీగా ఆకుకూరలు వేసి బతికి ఆకుకూరలు వేసినా కూడా చాలా, అది వంకాయలు ఇలాంటి మార్కెట్కి వెళ్ళి ఏ తక్కువ ఉంటే అవి తీసుకొచ్చి పెట్టినా కూడా లక్షణంగా తిని పాలిస్తుంది. అది మనం ఎక్కడికో వెళ్ళి గడ్డి తీసుకురావడం ఖర్చు అవుతుందని అనుకుంటే మార్కెట్లోకి వెళ్ళి ఏది ఈరోజు ధర తక్కువ ఉందో ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏవి ధర తక్కువ ఉన్నాయో ఒక ఐదు కిలోలు తీసుకొచ్చి దానికి పెట్టినా కూడా హ్యాపీగా దాని నుంచి ఆదాయం మనం చాలా తీసుకోవచ్చు. సో అలాగా ప్రజలు మేలుకోవాలి. ఇలాంటి దుర్మార్గులు మేలుకొని ఇలాంటి వాటికి దూరంగా ఉండి ఎప్పుడు కూడా ఆవులను కట్టేయకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై ఒక్క నిమిషం నేను మాట దయా అధ్యక్ష.
ఆచార్య గారి ఫస్ట్ వీధిలో ఇక్కడి నుంచి ఫస్ట్ వీధి బెమ్మగారి గుడి పక్కనే ఫస్ట్ వీధి కాడికి రా. ఇంకా అట్టయితే రా, నేను చెప్పాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వచ్చేసాయి. ఒకటి ఉండు, మా మంచి చాలు బయటికి ఒక ఐదు నిమిషాలు.
శుక్రవారం పూట తల్లికి పుణ్యం,
రబ్బా బొంగు కాదు,
ఆమెకి ఏ జన్మలోనూ పుణ్యం ఉండాలి.
బెమ్మగారి మఠం కాడికి రా, గుడి కాడికి.
అది అది కాదు, ఆమెతో ఆమెతో ఈరోజు చేయించుకోనికైనా పుణ్యం ఉండాల.
నా పేరు శివారాయ్. మా ఒకవేళ ఏమైనా కొనాలంటే కొట్టవచ్చు, జేసీ కూడా వస్తుంది.
అధ్యక్ష ఒక్క నిమిషం.
ఇలా ఒకటి మన ఇవాళ ఐదుకి రాను.
ఇప్పుడు ఆవు చనిపోయిన తర్వాత ఒక తల్లి వచ్చి గోసేవలో భాగంగా పూజ చేస్తూ ఆ తల్లిని పూడ్చే ముందు గో పూజ చేస్తుందండి. చాలా సంతోషిస్తున్నాం మేము గో సంరక్షణ సమితి తరపున. అలాగే సార్ my ఇట్రమ్మ సార్ ప్రొద్దుటూరు కమిషనర్ గారు, మీరు గో ఓనర్లను పిలిచి మీటింగ్ ఏర్పాటు చేస్తారా, లేక మేము వాటి గురించి కూడా పోరాటం స్టార్ట్ చేయాలనో ఏదో ఒకటి మీరే నిర్ణయించుకోండి. ఆవు ఓనర్లను పిలిపించి ఉంటే ఆ ఆవులను వాళ్ళు షెల్టర్ ఏర్పాటు చేసుకొని వారు పరిరక్షించుకుంటారు. ఇలా ఊర్లోకి వదిలేస్తే వాటిని
రక్షణ ఎవరు చేయాలి?
రక్షణలో భాగంగా వాటికి రక్షణ ఉండదు. అవి శుక్రవారం వస్తే చాలు ఆవులను తీసుకొని పోయి చంపి తినేవాళ్ళు చాలా ఎక్కువయ్యారు. మొత్తంగా ఆవులను అయితే అక్రమంగా తరలించేవారు కూడా ఎక్కువయ్యారు. ఇటీవలే మనం చూసాం, గత నెలలో ముప్పై రెండు ఆవులను మనం గో సంరక్షణ సమితి తరపున, శివశక్తి తరపున కాపాడడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ గోవుల ఓనర్లను పిలిచి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాటిని వాళ్ళ ఇళ్లల్లో కానీ వాళ్ళ షెల్టర్లో కానీ ఏదో ఒక చోట కాపాడుకోవాల్సిందిగా గో సంరక్షణ సమితి తరపున మేము విన్నవిస్తున్నాం సార్. జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై గోమాత, జై గోమాత, జై గోమాత.